హాయ్ అందరికీ శనార్థి, నేను మీ mister Mallikarjun. Welcome to mister Mallikarjun vlogs. అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. మృగశిర కార్తె పుస్తక భాషలో మృగశిర కార్తె మేమేమని పిలుచుకుంటామంటే మురకశీల అని అంటాం. కొంతమంది కూడా అనుకుంటారు అనుకుంటా. మీరు ఎవరెవరైతే మురకశీల అని అనుకుంటారో, మురకశీల అని పిలుస్తారో కింద కామెంట్ చేయరి. మురకశీల ఈరోజు అందరి ఇళ్ళ చేపల కూర ఉంటుంది పక్కా. ఎందుకంటే ఆనాటి నుంచి పెద్దలు చెప్పుకుంటూ వచ్చేది ఒకటే, మా అవ్వయ్య కూడా నన్ను కన్న తల్లిదండ్రులు కూడా చెప్పుకుంటూ వచ్చేది ఒకటే, మురకశీల నాడు ఏ కుంటలన్నా గిన్నెని చేపలు గిన్నెనన్నా ఒక పావు కిలన్నా అర్ధ పావు అన్నా నాలుగు చేపలన్నా దొరకాలి బిడ్డ, అవి తినాలి కంపల్సరీ. ఏడాదికి కిలో చేపముళ్ళు కడుపు లోపల ఉండాలి అని అనేది మా అవ్వ శ్రీరాములు లచ్చవ్వ, మా అయ్య శ్రీరాములు ఐలయ్య కంపల్సరీ చెప్పేది అన్నట్టు. మా అయ్య ఏ మూలకున్న ఏ కుంటలన్నా ఆ రోజు దొరకకపోతే పోయి పట్టుకొచ్చేది. అయితే ఇగల్లా ఇక్కడికి వచ్చడానికి కారణం ఏంటిదని అంటే, మా ప్రసాద్ వాళ్ళు చేపలు పడతారు, మీకు తెలుసు కదా, మా ప్రసాద్ కో ఆర్టిస్టు లడ్డు ప్రసాద్, వాళ్ళు చేపలు పడతారు. రా అన్న చేపలు తీసుకుందాం అని చెప్పేసి అని అన్నారు. చెరువు కాడికి పోయి చేపలు ఎట్లా పడతారో చూసి నా మనకు కావాల్సిన చేపలు తీసుకొని ఇవాళ మరి చేపల ఫ్రై చేసుడే. నాతో పాటు మా రంజిత్ గాడు ఉన్నాడు అండ్ అనిల్ ఉన్న అజయ్ కూడా వస్తాడు. చేపలను మంచిగా తిట్టి తీసి పెనం మీద వేయించుడా లేకపోతే ఆయిల్ వేసి ఫ్రై చేసుడా. మొత్తానికైతే మృగశిల స్పెషల్, ఇది స్పెషల్ బ్లాగ్.
సాయి
మస్తు సేపు అవుతుంది నా కోసం వెయిట్ చేయబట్టి.
అంటే కొంచెం లేట్ అయింది.
వాస్తవానికి లేట్ కాదు, నేనే లేట్ వచ్చిన, వీళ్ళు లేట్ కాదు, నేనే వచ్చిన.
నేను చెప్పి మీరైతే
మొత్తానికి మా ప్రసాద్ చెరువు కాడికి వచ్చినాం, కానీ ప్రసాద్ చెరువు కాదు ఇది. ప్రసాద్ పోయిన సంవత్సరం మనం చూపించిన కుంట అది ప్రసాద్ను వాళ్ళ ఫ్రెండ్ పట్టిన కుంట. పాపం అప్పుడు చేసిన వ్లాగులా లాస్ అయిండు కదనే. ఆ తర్వాత పోసిన చేప పిల్ల కూడా లాస్ అయిండు, అది పెరగలేదు అన్నాడు. పెరగలేగా చెరువు.
పెరగలే. ఇది మా కులపైన పట్టిండు, మాకు కొడుకు అవుతాడు ఆయన. కులమైన సవాలు వాడి పట్టిండు, పిల్ల పోసుకున్నాడు, చేప పెరిగింది. ఇప్పుడు ఆయన టైం అయిపోయింది అన్నట్టు. మృగశిల ఎనిమిది తారీఖు వరకు మేము దీనిలో ఉంటాం. తర్వాత ఇంకో బ్యాచ్ అది దీనిలోకి వస్తుంది, మేము అటు పోతాం. రెండు చెల్లు ఉన్నాయి అన్నట్టు మాకు,
అంటే ఈ రెండు బ్యాచ్లు కులంలో కులంలో రెండు బ్యాచ్లు.
రెండు బ్యాచ్లు కులంలో రెండు బ్యాచ్లు. ఇక బాగా మంది ఉన్నాం అని చెప్పేసి రెండు బ్యాచ్లు చేసి ఇప్పుడు ఇక పరిగెరుకున్నట్టు అన్నట్టు కులం పరిగెరుకుంటుంది ఇక.
ఇప్పుడు మీరు ఇక ఈ పరిగెరడు అయిపోయిన తర్వాత గాలాలు అవుతారు అన్నట్టు.
వేసుకోవచ్చు.
అది మీరు పర్మిషన్ ఇస్తే గాలాలు ఎత్తారు, లేకపోతే ఫైన్లు పడతాయి వీటికి. ఇంకో విషయం ఏంటంటే ఈ చెరువు కానే జిమ్మల్లెతన పులుసు పెట్టి షూటింగ్ చేసింది ఈ చెరువు కానే.
ఆ వీడియో ఇగో ఇదే చెరువు చేసినాం.
ఇదే చెరువు
మా కొడుకు అవుతాడు, మా కులం అంతా అప్పచెప్పిండు ఈయనకే. ఈయన డబ్బులు కట్టి కులం దగ్గర నుంచి తీసుకున్నాడు, ఇక పిల్ల పోసిండు.
కుంటవాటి
అయితే పోయినసారి ఆ కుంట దొంగతనం జరిగింది కాబట్టి రోజు కావాలి వినం. కానీ ఈసారి ఏం చేసింది, పిల్ల పెరగలే, మొత్తం చిన్న చిన్న పిల్ల అయిపోయింది ఈసారి. అందుకని అటు లాసు ఇటు లాసు,
అప్పుడు అప్పుడు దొంగలు దెబ్బ కొట్లు, ఇప్పుడు చేపలు దెబ్బ కొట్లు.
చేపలు దెబ్బ కొట్టాయి.
చేపలు దెబ్బ కొట్లు.
గాచారం, ఇక గాచారం.
మొత్తానికి దెబ్బ పడ్డది. పొద్దుగాల తొమ్మిదిన్నరకు వచ్చిన మనిషి తొమ్మిదిన్నరకు వచ్చి చెర్ల దిగితే గీ పట్టింది. ఇవి ఎన్ని కిలోలు అవుతాయని తెలియదు కానీ ఇవైతే పట్టింది. నీళ్ళు ఏమేమి ఉన్నాయి?
ఇలా రవ్వు పిల్లలు ఉన్నాయి, మెరుగే పిల్లలు ఉన్నాయి. అంటే
రెండు రకాలే పట్టిండు. మాకు ఇక ఇంట్లో నాలుగు చేపలు వేసి అంటే లెక్క లెక్కే దోస్తాను దోస్తాను పైసలు పైసలే మళ్ళీ.
ఫ్రెండ్స్ ఎవరైనా గురువుగారి దగ్గర పైసలు తీసుకుంటారా ఇస్తానన్నాడు, కానీ అట్లయితే
అలా అటువంటి మనిషి ఏం కాదు. మా నా టీంలో ఉన్న ప్రతి ఒక్కరు గట్లా ఆ ఉద్దేశంతో ఉన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. చాలా మంచి టీం నాకు దొరికింది. మొత్తానికైతే మనోనికి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక మారుబేరే వాళ్ళకి ఇస్తాడు. ఇక ఒక్కడు చేపలు అమ్మాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
మా చెఫీనే అయితే మా మా చెఫ్ ఏం చెప్తానంటే తిత్తి తీస్తా అంటాడు. అంటే మన గొర్రెదుని మేక తిత్తి తీస్తాను చూసినావా, అట్లా తిత్తి తీస్తానంటాను. నేను కూడా ఫస్ట్ టైం దగ్గరుండి చూసాడు. అసలు తిత్తి తీసి నాకు కూడా తెలియదు, మామూలు తెలుసు.
యా యా
ఇక మళ్ళీ మొదలు పెట్టింది పోతాను చెప్తాడు. కత్తులు కటార్లు గంజులు గిన్నెలు అన్నీ ఆడేసుకున్నాం. ఇక వీళ్ళింటికానే ఇంత ఉప్పు కారం అల్లం తీసుకొచ్చినాం. మా ప్రసాదును అజయ్ దుకాణం కాడికి ఇంత ఆయిలు అగ్గిపెట్టే అన్నీ పట్టుకురమ్మను. ఈ లొకేషన్ ఇదివరకు మీరు గుర్తుపట్టి ఉంటే ఈడ రెండు ప్రోగ్రాంలు జరిగినాయి. ఒకటేమో జిమ్, ఊరవతల జిమ్ కంటెంట్ చేసినాం. ఇంకొకటేమో ఆ రోజు దావా చేసుకున్నాం మా టీం అంతా ఇక్కడ. ఇదే ప్లేస్ అది, మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చినాం. దోస్తులు బండలు ఏరుకోవచ్చు కావాలి మనం ముందుగాలు. ఆ బండలు పెట్టినా కిందికి అయింది బాగా పోయి. ఇప్పుడు కొద్దిగా ఎత్తు మీద మళ్ళీ ఇటుకలన్నీ ఎదురుకొచ్చిన. మూడు ఇటుకలు పెట్టిన కొద్దిగా హైట్ అయింది, మంట బాగా తాకాలి కదా మళ్ళీ, లేకపోతే చేప కాలది. వీళ్ళు ఇప్పుడే వస్తారు.
మూతకాకులు.
మేము మొత్తానికైతే పొయ్యి రెడీ చేసినాం. పొయ్యి రెడీగా ఉంది, పెనం రెడీగా ఉంది, కట్టెలు రెడీగా ఉన్నాయి. ఇక్కడ ఇది అయిపోయిందంటే క్లీన్ చేసిరంటే ఇక కాల్చుడే.
దంచుడే.
ఇట్లనే చేపకు చేప దాని మీద పెట్టేస్తా, దాని మీద పెట్టేస్తా.
సుశీల ఫ్రెండ్స్ ఆమె ఎంత ఉన్నది? ఇగో మూడు ఉన్నది, మూడు ఉన్నది.
ఇది ఒక వంద గ్రాముల తక్కువ కిలో ఉంటుంది. ఇక మిగతా మూడు చేపలు అన్ని కలిపి ఒక రెండు కిలోల చేపలు ఇచ్చిన ప్రసాద్ అన్న. ఆయనకు ఆయన కుటుంబానికి ఎల్లవేళలా దేవుడు చల్లగా చూడాలని, వాళ్ళ బిడ్డ పదవ తరగతి దాకా మంచిగా చదువుకోవాలని మా టీం మా టీం తరఫున మరియు మీ తరఫున మేము ప్రార్థన చేస్తున్నాము.
చల్లగా చూడాలి. దీవెన కోరుకుంటున్నాం.
ఆశీస్సులు.
మా యొక్క టీం ఆశీస్సులు.
ఏంటి కామెడీయా? యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం చేస్తారు?
ఇగో విస్తారకులు, ఏంటిది విస్తారకులు అంటారు, విస్తారకులు కొడతాను కాదు.
దోతులు దోతులు చేపల కాడ కూడా అయిపోయింది. దోతులు శన వెళ్ళింది, శన దగ్గర దగ్గర పావు కిలో వెళ్ళింది. దోతులు ఇప్పుడు మనం చేపలు కడుక్కున్నాం. దోతులు అయితే పొడదాకుండా మంట.
ఈ చేపను అటు మర్రేయాలి, ఇటు మర్రేయాలి.
మొత్తానికైతే పెనం పెట్టి అరవ కష్టపడి పోయాట్లు పెట్టినాం, పెనం పెట్టినాం. ఫస్ట్ టైం అసలు ఇట్లా కాల్చుడు అయితే మేమైతే ఫస్ట్ టైం. దాన్ని అయితే తిత్తి తీసిండు అనిలు. ఇక కారం పూసి అవన్నీ చేసి అన్ని పెట్టిన ఈ గాలికి కొడదాకుతుంది. ఆయిల్ని అయితే ఎంపుతున్నాం. ఇక మరి బాగా కష్టపడతాడు మావాడు ప్రసాద్, బాగా కష్టపడతారు.
కానీ ప్రసాద్ బాగా కష్టపడుతున్నా, నాకు బాగా అనిపిస్తుంది.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, నాకేం తెలీదు.
ఇతరా కుటుంబం ఇంతడెలు
ఇప్పుడు
ఇది ఇది ఇతరాకు చూపెడుతుంది.
చేప అందుకు వచ్చింది చేప
ఇగో వాస్తవానికి నాకు కుట్ట రాదు, కుట్ట రాదని చెప్తే మళ్ళీ తిడతాడని చెప్పేసి కుట్టని చెప్పిన.
కుడతానని చెప్పింది, కానీ మళ్ళీ తిట్టించుకున్నాడు.
ఇక కుట్టత్తది అన్నందుకు ఇంతడెలు కుట్టిండు, మీదికెళ్ళి పెట్టింది ఇవన్నీ ఇవన్నీ మీదికెళ్ళి పెట్టి కుట్టింది ఈకలు.
కుడతా అని చెప్పి తిట్టించుకున్నాడు.
ఇంతడెలు కుట్టింది ఇలా చేపలేద్దాం అన్నందుకు.
అనుకుంటా అనుకుంటా మంట బాగా అవుతుంది.
మంట బాగా అయిందన్న.
తీయన్నా సరే.
అంటే తట్టుకోలే చేప కొద్దిగా.
పెనం పెట్టినాం కానీ పెనం చిన్నగా అయిందని చెప్పి మళ్ళీ కంచుడు పెట్టినాం. ముక్కలు కట్ చేసి ఇలా ఏంపుతున్నాం. ఇక మొత్తానికి ముక్కలు కూడా దగ్గర పడ్డాయి. ఇక ఫస్ట్ చేప అయితే కాల్చినాం. ఇక రెండు ముక్కలు కాల్చుడు అయిపోతే ఇక తినుడే. మొత్తానికి మా డిష్ రెడీ అయింది, చేపల ఫ్రై, మృగశిల స్పెషల్. విషయం ఏంటంటే బాగా లేట్ అయిపోయింది, నేను అచ్చులు లేట్ వచ్చిన, అందులో చేపలు కడుగుడు ఆడ వంట చేసుడు అంతా డిలే అయిపోయింది, లైట్ డల్ అయింది. ఆనమోగులు చేసింది, వెనకాల మిరుతుంది. సరే మొత్తానికైతే మా చెఫ్ చేసిండు, టేస్ట్ చేద్దాం.
బాగుంది, సూపర్ ఉంది,
Okay okay sir, okay sir.
అందరూ అనుకుంటారు ఏముంది తిన్నాక అబ్బా సూపర్ అంటారు అని, బట్ మాకైతే నచ్చింది, బాగుంది.
సూపర్.
నిజంగా బాగుంది.
మాటలు నైస్, చాలా బాగుంది.
<laughs> వంటల ప్రోగ్రామ్ అంటేనే లాస్ట్కి అది ఎట్లున్నా తినగానే అంటారు. బట్
మరి మా గిఫ్ట్ హ్యాంపర్.
నిజంగా బాగుంది, నచ్చింది. ఇక మాకు నచ్చినట్టు చేసుకున్నాం కాబట్టి బాగుంది. మీరు కూడా ప్రతి మురకశీలకు తప్పకుండా తీసుకొచ్చుకోరి. ఆనమొగలైంది బాగా మెరుతుంది. మురకశీల అంటేనే చేపల పండుగ, కంపల్సరీ తినాల్సిందే. ఏడాదికి కిలో చేపములు కడుపులో ఉండాలంటారు. ఏమంటారు ప్రసాద్ అంటారు? వాస్తవమే కదా. మా అవ్వాయి చెప్పేటోళ్ళు మరొకసారి గుర్తు చేసుకున్నా, అల్లేడున్నా చల్లగా ఉండాలి మీద. మొత్తానికైతే హ్యాపీ. మా చెఫ్ చాలా బాగా చేసిండు.
Thank you.
And మా అసిస్టెంట్ చెఫ్, ఇంకో అసిస్టెంట్ చెఫ్ ఆయన మా మా ఫిషర్ మ్యాన్, fisher man fish అంటారు, తీసుకొచ్చిండు మా రంజిత్ గారు.
ఆయన fisher fisher hunter hunter
అందరి సపోర్ట్ తోటి అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ చేసినాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా టీంని సపోర్ట్ చేయండి. Please do subscribe Mister Mallikarjun vlogs.
vlog.